మరి మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ రోజుతో నాకు ఇప్పుడే బ్యాండ్ కలిసి గారు యునోనమస్గా కలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మనం నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు అందరికీ ఇవాళ ఈ కార్యక్రమంలో భాగస్వామి ప్రతి ఒక్కరికి కూడా మరి నేను మనందరికీ నా తాలూకా మరి నా కొత్త తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇవాళ మరి యునానమస్గా తిరగడానికి సహకరించిన మరి చేసిన ఉన్న జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఉన్న ప్రజాప్రతిని అందరికీ కూడా ఈ నేపథ్యంలో అందరికీ కూడా మరి ఏ విధంగా అయితే ఈ జిల్లాలో దీన్ని చేసుకున్నామో అదే రీతిగా రాబోయే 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 కాలంలో కూడా జిల్లా అభివృద్ధిలో అందరూ కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి జయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు థ్యాంక్ యూ రేపు రేపు ఇవాళ మంచి రోజు కాబట్టి ఇవాళ మాట ఊరుకొని రేపు పొద్దున్నే నేను దర్శనం పెడతాను అక్కడ విషయాలు మాట్లాడతాను ఓకే థ్యాంక్ యూ రేపు రేపు చెప్పారు మంచి రోజు అందరం కలిపి ఒకే మాటగా ఒకే కట్టుగా అందరూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఎలాగైతే ఎందుకు జరిగిందో అదే రకంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్